Welcome to INB news. మండల పరిధిలోని రెంటచింతల మాచర్ల హైవే పై శనివారం రాత్రి గొర్రెల మందను లారీ ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో గొర్రెల కాపరికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో కుటుంబీకులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. కాగా 10కి పైగా గొర్రెలు అక్కడికక్కడే మృతి చెందాయి. మరికొన్ని గాయాలతో బయటపడ్డాయి. అందిన సమాచారం మేరకు రెంటచింతల గ్రామానికి చెందిన గొర్రెల కాపరి బోయిన రాజు తన గొర్రెలతో మేతకు ఉదయం పొలం వెళ్లి తిరిగి వస్తుండగా గురజాల వైపు నుండి సిమెంటు ఫ్యాక్టరీకి వెళుతున్న లారీ వేగంగా వచ్చి గొర్రెల మందపైకి దూసుకువెళ్లింది. ఈ ప్రమాదంలో 10 గొర్రెలు అక్కడికక్కడే మృతి చెందాయి. వీటి విలువ సుమారు 3 లక్షలకు పైగా ఉంటుందని గొర్రెల కాపరి తెలిపాడు.
హ్మ్.
ఒక్క 5 నిమిషాలు ఆగితే వెళ్ళిపోయే జీవాలు.
హ్మ్.
5 నిమిషాలే.
హ్మ్.
25 జీవాలు నాశనం చేశారు. మరి ఏం చేస్తాం?
ఎన్ని గొర్రెలు?
25.
25 గొర్రెలు.
ఫోన్ చేసి.
కొంచెం ఇరిగినాయి.